హాయ్ హలో అండి, welcome to our channel Smart Mummy. So ఈరోజు మరికొన్ని కొత్త కలెక్షన్ అయితే నేను మీ అందరికీ చూపిస్తాను. మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా వీడియో ఎండింగ్ వరకు చూసినట్టయితే మీకు చాలా హ్యూజ్ కలెక్షన్ అయితే కనిపిస్తుందండి. ఏంటి ఇదంతా బ్రాసేనా అని మీకు డౌట్ రావచ్చు. బ్రాసే అండి, బ్రాసే కానీ మనకి బ్రాస్ది ఇవ్వకుండా దంచేది మాత్రం వుడ్ వచ్చింది, అదొక్కటే డిఫరెన్స్ అనమాట.
చాలా బాగుంది కదా, మన రాజమండ్రి ఉంది కదా.
ఇంకా ఇక్కడ చూసినట్టయితే మీరు 3Dలో వినాయకుడు ఇవన్నీ కూడా చాలామంది అడుగుతూ ఉన్నారండి.
ఏమి కానీ డబ్బులు
బట్ అప్పుడు అంత స్టాక్ లేదు.
ఒకసారి ఆగు.
సో ఇప్పుడైతే మనకు అవన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఎవరైనా కావాలి అంటే కూడా వెంటనే ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. మీకు కింద డిస్క్రిప్షన్లో WhatsApp నెంబర్ ఒకటి ప్రొవైడ్ చేస్తాను.
ఎంతండి
ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి సింపుల్గా ఆన్లైన్లో షాపింగ్ చేసేయచ్చు.
ఇటు సైడ్, అటు సైడ్ ఉందా ఇంకా?
బొగ్గుల కుంపట్లు అండి, మాఘమాసంలో చాలామంది అడుగుతూ ఉంటారు. బట్ మాఘమాసం అప్పుడు ఒకేసారి ఫ్లోటింగ్లో వెళ్ళిపోతూ ఉంటాయి. కొన్నే ఉంటాయి స్టాక్, అప్పుడు వెళ్ళిపోతూ ఉంటాయి. బట్ ఇప్పుడు అయితే చాలా అవైలబుల్గా ఉన్నాయండి.
ఉండు హేమ, తీద్ది కానీ అవన్నీ జస్ట్ ఓవర్ లుక్గా తీయాలంతే.
ఎవరికైనా కావాలి అంటే వెంటనే కాంటాక్ట్ చేయొచ్చు అన్నమాట. ఈరోజు మీరు ఎండింగ్ వరకు చూస్తే చాలా కలెక్షన్ మీకు కనిపిస్తుందండి.
ఇడ్లీ పాత్రలు ఇగో
ఇడ్లీ పాత్రలో ఎప్పుడూ ఒకటే మోడలా, కొంచెం డిఫరెంట్ కలెక్షన్ చూపించండి అని అనుకుంటూ ఉంటారు. సో డిఫరెంట్ కలెక్షన్ అంటే ఇదేనండి. కొంచెం చిన్న సైజులో, కొంచెం వెయిట్ తక్కువలో ఉన్నదన్నమాట.
అటు సైడ్ ఉంది.
అంటే మిగతావి కొంచెం హెవీ వెయిటెడ్ అని అర్థం. ఇంకా జ్యువెలరీ బాక్స్, పాన్ బాక్స్ అంటున్నారు, జ్యువెలరీ బాక్స్ అంటున్నారు.
ట్యాగులు లేవు కదా, వచ్చి తీనా?
ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క నచ్చిన పేరు అయితే పెట్టి పిలుస్తున్నారండి. సో అవి కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయి. పోపుల బాక్సులు డిఫరెంట్ సైజెస్లో ఉంటాయి కదా. ఆల్రెడీ నేను మీకు చాలాసార్లు చాలా సైజెస్ చూపిస్తానే ఉన్నానండి. వాటి వేరియేషన్ కూడా ఎలా అంటే ఒకదాని మీద ఒకటి పెట్టి, ఒకదాని పక్కన ఒకటి పెట్టి అన్నీ కలిపి కూడా చూపించేదాన్ని.
అదే
సో మీరేం కన్ఫ్యూజ్ అవ్వకుంటారని నేను అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడవి మీరు చూసినట్టయితే ఇంట్లో మనకి దేవుడి ఫోటోలు ఉంటాయి, మన పెద్దవాళ్ళ ఫోటోలు ఉంటాయి.
అవి పక్కన పెట్టే, పక్కన
వేసుకుంటే ఎన్ని డేస్ అయినా ఏమీ షేడ్ అవ్వదండి కలర్ అస్సలు కూడా. నేను ఆ బాల్స్ చైన్ సంగతి చెప్పాను అనమాట. సో ఇవి వచ్చేటప్పటికి తోరణం, హోమ్ డెకర్ పర్పస్ అండి. అంతా ప్రీవియస్గా అయితే సాయిబాబా గారి ఫోటోలు అడుగుతూ ఉండేవారండి. బట్ అప్పుడు మనకి అవైలబుల్గా లేవు. ఏకహారతిలో మోడల్స్ ఏంటి, ఇంకా అన్నిట్లోని కూడా చాలా మోడల్స్ ఉన్నాయి. దీపాలే మీరు చూస్తున్నారు కదా, శంకుచక్ర నామాలతో వచ్చిన దీపం, శంఖం మోడల్ దీపాలు, ఇంకా పెద్ద విగ్రహాలు అయితే ఇక్కడ మనకి చాలానే ఉన్నాయండి. ఇవైతే బ్రాస్ అయితే నేను చెప్పను, బట్ ఇదంతా కూడా జస్ట్ ఆ కలర్స్లో ఉన్నాయన్నీ కూడా వేరే రకమైన మెటీరియల్ అండి.
ఏట్రా ఇదిగో, ఏట్రా ఇదిగో,
బట్ మళ్ళీ ఇవన్నీ కూడా బ్రాస్ ఐటమే అనమాట.
వద్దు
ఎవరికైనా ఏదన్నా ఐటెం కావాలి అంటే చెప్పాను కదా, ఆన్లైన్ ద్వారా షాపింగ్ చేయొచ్చని.
తీతానండి. ఆ వెనకాల నుంచి తీతాను. ఫోటో వీడియో ఒకసారి.
సో అలా సింపుల్గా మీరు ఆన్లైన్లో అయితే షాపింగ్ చేసేయచ్చండి. వాల్ హ్యాంగింగ్ మెటీరియల్ ఉంది, డోర్కి హ్యాంగ్ చేసే ఐటమ్ ఉంది.
ఇలా ఒకటి కాదు రెండు కాదు కొన్ని వందల ప్రోడక్ట్స్ అయితే ఉన్నాయండి.
కొంగలో బాత్రూమ్,
సో if in కేస్ మీలో ఎవరికైనా టైం ఉంది, మనం ఎక్కువసేపు షాపింగ్కి ఇంకా టైం ఇది చేయొచ్చు అని అనుకుంటే కంపల్సరీగా అజ్జరం వచ్చి అయితే విజిట్ చేయండి.
కొంగలో బాత్రూమ్ వస్తున్నాయి.
లేదు ఆప్షన్ లేదు అనుకున్న వాళ్ళైతే ఏ మాత్రం ఫీల్ అవ్వవసరం లేదండి. ఇక్కడ మీరు ఆన్లైన్లో అయితే పర్చేస్ చేయొచ్చు. బట్ మీకు ఇక్కడ ఏ ఐటమ్ అయితే కనిపిస్తుందో అదే ఐటమ్ అయితే పంపించడం జరుగుద్ది.
బాబాయ్ ఎంత భయపెట్టుకున్నాను, భయపెట్టుకు నన్ను
అది కూడా మీరు పిక్ చేసుకున్న ఐటమే. ఇంకోటి ఏంటంటే మీకు ఏ ఐటమ్ కావాలన్నది జస్ట్ ఒక చిన్న స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేస్తే దాని కాస్ట్ డీటెయిల్స్ అన్నీ చెప్పడానికి ఉంటుందండి.
అంతే.
మీరు జస్ట్ మామూలుగా మెసేజ్లో అడిగితే అర్థం కాదు.
ఒక్కసారి
సో మీరైతే స్క్రీన్ షాట్ కంపల్సరీ క్యాప్చర్ చేసి ఇవాళ ఇస్తేనే అర్థమవుద్దని నేను అనుకుంటున్నానండి.
భలే ఉంది షేప్ ఇది కదా. బాబాయ్ కాస్ట్ ఎంత ఉందో చూడు.
ఇంకా ఇక్కడైతే చూసారు కదా, ఇదైతే ఒక వెరైటీ మోడల్ అనే చెప్పొచ్చు.
ఇది
మనకి గృహప్రవేశాలప్పుడు పాలు పొంగించి షేరన్నం చేయడానికి వీటిలన్నిటికీ కూడా ఈ మోడల్ యూజ్ చేస్తారండి. పాతకాలంలో ఇవే మోడల్ యూజ్ చేసేవారు. గోదావరి గుండిగిని ఒక మోడల్ ట్రెండింగ్ అయితే ఇది ఇంకొక మోడల్ అని చెప్పొచ్చు మనం.
కొత్తది కదా అందుకే ఏసీ మళ్ళీ ఇదిగో ఏసీ, ఏసీ అట్లే అట్లే.
ఇవన్నీ కూడా ఓల్డ్ ప్యాటర్న్వేనండి. ఇంకా రాగి పాట్స్ రెగ్యులర్గా రాగి దానిలో తాగడం వల్ల ప్లస్ ఏంటి అంటే మనకి ఏవైతే నొప్పులు వస్తాయి బాడీలో అని అనుకుంటూ ఉంటామో అలాంటి నొప్పులు అయితే ఏం రావండి. ఇది నేనేదో క్యాజువల్గా చెప్పడం విషయం కాదు, డాక్టర్సే మనకి చెప్తూ ఉంటారు. ఇదేంటి స్టీల్ వాటిల్లో కన్నా కూడా ఇలా రాగి వాటిల్లో పోసి వాటర్ తాగిందైతే చాలా మంచిది అని చెప్పేసి.
ఇదిగో ఇదిగో బౌల్స్ చూడు, బౌల్
సో షో ఐటమ్ అయితే నేను ఇప్పుడు కొన్ని చూపిస్తున్నానండి మీకు. ఇక్కడ ఫ్లవర్ వాజ్ అని చెప్పేసి ఉరలీలో డిఫరెంట్ మోడల్స్, ఇలా డిఫరెంట్ మోడల్స్ ఏమేమి ఉంటాయా అని కొత్త కొత్తవి చూద్దాము అనుకుంటూ ఉంటారు చాలామంది.
ఏ కొంగలో ఒకసారి అట్లే, ఒకసారి అట్లే.
సో వాళ్ళకైతే బాగా హెల్ప్ అవుతుంది అనమాట ఈ వీడియో. చాలా కలెక్షన్ అయితే వచ్చిందండి కొత్తగా. ఇక్కడైతే మీరు ఇదేంటి ఇవన్నీ కూడా మనకి బ్రాస్లోనే, కాకపోతే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే వచ్చింది. డిఫరెంట్ కలర్ అంటే ఏం లేదు, ఓన్లీ బ్లాక్ కలర్ వచ్చింది.
అన్నీ బాగున్నట్టు కనబడతాయి అంతే, బాగుండదు
ఇంకా ఈ కింద కూడా చాలానే ఉన్నాయండి.
అంతే. ఎలా ఇట్రా ఇట్రా చెస్
అవన్నీ కూడా దీపారాజన సెట్లు అని చెప్పేసి. ఇక్కడైతే నేను ఫస్ట్ టైమేనండి చూసింది ఈ చెస్ అయితే బ్రాస్లో. నిజంగా నేను కూడా ఎప్పుడు చూడలేదు, కానీ చాలా బాగుంది కదా. ఎవరికైనా కావాలి అంటే అది కూడా కొనుక్కోవచ్చు అనమాట. బట్ అదంతా షోకేస్ పర్పస్ అని నేను అనుకుంటా. ఇది కూడా షోకేస్ పర్పసేనండి. షోకేస్ పర్పస్ ఐటమ్స్ అయితే కొన్ని స్పెషల్గా ఉన్నాయి. ఇక్కడ ఓడ కనిపిస్తుంది కదా మీకు, అది కూడా షోకేస్ ఐటమ్ పర్పసే.
ఓయ్ ఓయ్
మనకి కిచెన్లోకి యూజ్ చేసే యూజ్డ్ ఐటమ్స్, దేవుడి మందిరంలో యూజ్ చేసే ఒక ఐటమ్స్ అయితే కొన్ని షోకేస్ పర్పస్ ఐటమ్స్ అన్నమాట.
తిట్టేస్తారంతే వచ్చేప్పుడు.
ఇక్కడ మీరు చూసారా, ఇక్కడైతే కంచు సెట్ ఉంది కదండి, ఇదంతా ఒక సెట్ అన్నమాట.
ఉండు ఇది తిని ఫస్ట్ ఉండవే.
సో చూస్తున్నారు కదా, ఒక గ్లాసు, బౌల్స్, ఇంకా స్పూను. సపరేట్గా మీకు ప్లేట్స్ కావాలంటే ప్లేట్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఓన్లీ గ్లాసే కావాలి అంటే గ్లాస్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి.
సరే వెళ్దామా?
సో కంచులో వాడితే ఎంత మంచిదో కూడా మీ అందరికీ తెలిసిందే. దీని ముందు వీడియో చూడలేని వాళ్ళు తప్పకుండా చూడండి. కంచు ఎలా తయారు చేస్తారు, ఏంటి, ఎంత హార్డ్ వర్క్ ఉంటుంది ఈ ఐటమ్స్ తయారు చేసే వెనక అన్నది మీకు ఖచ్చితంగా తెలుస్తుంది. నేను చాలా హార్డ్ వర్క్ చేసి వీళ్ళు తయారు చేస్తారు అని ఎప్పుడు చెప్తూ ఉంటా. బట్ ఏంటి అంటే ఏమి హార్డ్ వర్క్ చేస్తారు ఏంటి, అంతా మిషన్ మీదే కదా ఇప్పుడు జరిగేది అనుకుంటారు. బట్ అలా కాదండి. మీరు దీనికన్నా ముందు వీడియో చూసినట్టయితే మీకు ఖచ్చితంగా తెలుస్తుంది ఎంత హార్డ్ వర్క్ చేస్తే అవుట్పుట్ మీ అందరి దాకా ఇలా వస్తుందా అని చెప్పేసి. నేను ఇలా చూపించి మీ అందరికీ చెప్పి మళ్ళీ మీరందరూ కొనుక్కోవడం అన్నది ఒక పాట అయితే, వాళ్ళ వర్క్ అంతా కూడా ఒక పాట అండి అసలు నిజం చెప్పాలి అంటే. ఇంకా ఎక్కడ చూసారంటే మనకి ఎద్దుల బండలని, ట్రాక్టర్స్ అని, ఇంకా ఇక్కడ చెట్లు చూసారా, చెట్లు కూడా డిఫరెంట్ సైజెస్లో డిఫరెంట్ మోడల్స్లో అలా ఉన్నాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్లో ఉంటాయి మీకు. అన్నీ కూడా ఒకటే ప్యాటర్న్లో ఏమి ఉండవండి. ఇక్కడ దేవుడి విగ్రహాలు ఏంటి, షోకేస్ ఐటమ్ ఏంటి, ఏనుగులు అండి. ఏనుగులైతే డిఫరెంట్ ప్యాటర్న్లో ఉన్నాయి, అడుగుతూ ఉంటారు. నాకు పాసిబుల్ ఉన్నప్పుడు నేను ఖచ్చితంగా చూపించేదాన్ని. బట్ లేనప్పుడు కొన్నిసార్లు అయితే నేను ఎవరన్నా అడిగినా కూడా నేను ఫొటోస్ అవి షేర్ చేయలేదు. బట్ ఇప్పుడు ఉన్నాయి అవన్నీ కూడా. మీరు వీడియో చూసినట్టయితే ఎండింగ్ వరకు మీకు చాలా హ్యూజ్ ఐటమ్ అయితే కనిపిస్తుందండి. ఇక్కడ ఆంజనేయ స్వామి స్టాచ్యూ ఇవి కూడా ఉన్నాయండి మనకి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి స్టాచ్యూ, ఇంకా ఆవు దూడ విగ్రహాలు, చిలకతో వచ్చిన దీపాలు, ఇంకా దాంతోపాటు అదేంటి చిన్న రాముడు, అదే చిన్న రాముడు బాలరాముడు విగ్రహం అండి, సారీ బాలరాముడు విగ్రహము.
ఒక్కసారి ఏ బాగుంది ఇది. ఒక్కసారి ఆగు. ఒకసారి ఇలా రౌండ్గా తిప్పితే దాని తర్వాత కూడా పెట్టి పెద్దది దాని పక్కన ఆ చివరి, అది ఈ చివరిది
ఇంకా గోదావరి గుండె గిన్నె మోడల్లో కొన్ని మోడల్స్ అయితే అందరూ అడుగుతూ ఉంటారు కదా, ఇలా కుండ షేప్ వచ్చినాయి బాగుంటాయి, కొత్త ప్యాటర్న్ అండి, అవే మాకు కావాలి అంటూ ఉంటారు.
కనబడుతుంది కదా.
చాలా ఎక్కువ కలెక్షన్ ఉన్నాయండి.
కవర్ తీయద్దులే ఉంచి,
బట్ ఇవన్నీ కూడా వెయిటెడ్ ఐటమ్సే, మీకు ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది.
వదిలే వదిలే వదిలే,
ఇన్ని ఇయర్స్ నుంచి నేను పంపిస్తున్నాను అంటే రెగ్యులర్గా చెప్తానే ఉంటాను, ఏది వెయిటెడ్ ఏది వెయిటెడ్ కాదు, ఏది నాన్ వెయిట్ ఏంటి అని అన్ని డీటెయిల్ చెప్తానే ఉంటానండి.
అలా తీ చాలు.
చెప్పకుండా అయితే నేను ఏది సెండ్ చేయను. ఇక్కడ ఇవి చూసారా, చాలామంది ఒక హాఫ్ లీటర్ పాలు కాచుకోవడానికి, హాఫ్ లీటర్ పావు లీటరు టీ పెట్టుకోవడానికి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కోసం అడుగుతూ ఉంటారండి. వాటి కోసం అయితే ఎంత క్యూట్గా ఉన్నాయి కదా ఈ బౌల్స్ అయితే, నిజంగా చాలా బాగున్నాయండి. నాకే చాలా బాగా అనిపించింది. సో అందుకే నేను వీడియో తీసి మీ అందరితో కూడా షేర్ చేస్తున్నాను. ఈ పీటలు అయితే మనకి లక్ష్మీదేవి విగ్రహం పెట్టుకుని పూజ చేసుకోవడానికి దానికి అయితే చాలా సెట్ అవుతుందండి.
ఏది దేనికి సెట్ అవుతుంది, ఇంట్లో ఎప్పుడు ఎలా డెకరేట్ చేసుకోవచ్చా అన్నది మీరు ప్లాన్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుందండి. మనం డెకరేటివ్ ఐటెం తీసుకుని మన ఇంట్లో ఎలాగ దాని నుంచి ఒక ఇది తీసుకురావాలి, ఒక లుక్, మనకి ఒక పాజిటివ్ వైబ్ని ఎలా తీసుకురావాలి అన్నది మీరు చేసుకునే సెట్ చేసుకునే విధానంలో ఉంటుందండి. ఇంకా ఇక్కడ చూసారా లోటస్ బౌల్ అని చెప్పేసి గంటలు గంటలు అయితే డిఫరెంట్ సైజెస్లో ఉంటాయండి. ఎందుకు ఇక్కడ గంటలు అని అంటే లూజ్తో ఉన్నాయి అని అంటే చాలామంది ఈ మధ్య దేవుడు మందిరానికి డోర్కి ఫిట్ చేసుకుంటున్నారండి. సో దానికోసం అయితే ఇలా ఇస్తున్నారనమాట. ఇంకా ఇక్కడ చూసారా మీరు, ఇక్కడ ఏంటి అంటే మూకిళ్ళు కడాయిలు అడుగుతూ ఉంటారండి. కడాయిలో వెయిటెడ్ అంటారు, నాన్ వెయిటెడ్ అంటారు. ఆల్మోస్ట్ అన్నీ వెయిటెడే ఉంటాయి, నాన్ వెయిటెడ్ చాలా తక్కువ ఉంటాయండి. ఎందుకని అంటే మనం బ్రాస్లో వేసి ఏదైనా కుక్ చేసాము అంటే అడుగు అంటి మాడిపోకుండా ఉండడం కోసం మందంగానే ఉంటాయండి ఇవన్నీ కూడా. మోస్ట్లీ మనకి కెపాసిటీ పెంచే కొలది మందం అన్నది పెరుగుతూ ఉంటుంది. బ్రాంజ్లో ఫుడ్ ప్లేట్స్ అవి అడుగుతూ ఉంటారు, బ్రాస్లో అడుగుతూ ఉంటారు. బ్రాస్లో అయితే డిఫరెంట్ డిఫరెంట్ ప్లేట్స్ ఉన్న మోడల్స్ అన్నీ కూడా నేను మీకు చూపిస్తున్నానండి. బట్ ఇది ఫుడ్ ప్లేట్స్ అనే నేను చెప్పను, ఎందుకనంటే ఫుడ్కి సెట్ అయ్యేలాగా అయితే ఏమీ లేవు. బట్ ఓన్లీ టిఫిన్ ప్లేట్స్ అని చెప్పేసి పూజ దగ్గర వాడుకోవడానికి డిజైనర్ మోడల్ అయితే ఒక విధంగా వాడతారు, నార్మల్ అయితే ఒకలా వాడతారనమాట. ఇంకా ఇక్కడ చూసినట్టయితే మీరు మనకి రాగి ప్లేట్లు, ఇత్తడి ప్లేట్లు, చిన్నవి పెద్దవి చాలామంది రాగి దీపాలు కొంటున్నారు ఈ మధ్య. వాటి కిందకి రాగి దీపాలే అడుగుతున్నారండి. సో రాగి దీపాల కిందకి రాగి ప్లేట్స్ అడుగుతున్నారు కాబట్టి పని కట్టుకుని నేను ఈసారి రాగి ప్లేట్స్ కూడా చూపించాను. అన్నీ నేనే చెప్తున్నానా అని అనుకుంటూ ఉంటారు, బట్ నేను మిమ్మల్ని కామెంట్ చేయమని అంటూ ఉంటా, మీరు ఎవరు చేయరు. కొనుక్కున్న వాళ్ళందరూ కూడా సాటిస్ఫై అవ్వినా కూడా నాకేమి ఇది అదేంటి జస్ట్ ఒక మెసేజ్ పెట్టి వదులుతారు అంతే అండి. అందుకోసం నేను కూడా చాలా ఫాలోఅప్ చేస్తూ ఉండేదాన్ని. బట్ ఈ మధ్య నేను కూడా కొంచెం తగ్గించాను. అంత ఫాలోఅప్ నాకు అవసరం లేదు, ఎందుకంటే నేను క్వాలిటీ ఐటెం పంపిస్తున్నాను, వాళ్ళు కొనుక్కుంటున్నారని వాళ్ళకి ఎంత గరానా ఉంటుందో, అమ్ముతున్నాను కాబట్టే మంచి క్వాలిటీ పంపుతున్నాను కాబట్టి వాళ్ళు నన్ను ఏం రిటర్న్ అడగట్లేదని నాకు అంతే ఇది ఉంటుందండి. ఎవరైనా ఆన్లైన్లో కొనుక్కుని మోసపోయాము అని చెప్తూ ఉంటా, కానీ నా సిచ్యువేషన్ ఏమైంది అంటే ఇక్కడ అంటే ఆన్లైన్లో అమ్మి మోసపోతారంటారు, అలా అయింది. నేను క్వాలిటీ ఐటమే పంపించా, మంచిదే పంపించా, ఒకటికి రెండు సార్లు చెప్పా, ఇవి థిన్గా ఉంటాయి, ఇవి థిక్గా ఉంటాయి, అలా ఇలా అని చెప్పేసి. బట్ ఏం చేస్తున్నారంటే అండి ఈ మధ్య నాకున్న బ్యాడ్ హ్యాబిట్ ఏంటంటే నేను ఫస్ట్ డిస్పాచ్ చేయించినప్పుడు ఇదేంటి డిటీడీసీకి ఇవ్వను. అంతా డిస్పాచ్ అవి అన్నీ అవ్విన తర్వాత మాత్రమే డిటీడీసీకి ఇస్తాను. సో అప్పుడే వాళ్ళు వెయిట్ చెప్తారు. వెయిట్ చెప్పాకనే నేను మీకు కొరియర్ ఛార్జ్ చెప్పగలను. అది నా దగ్గర ఉన్న ఇది అనమాట.
ఒకసారి.
ఒక్కొక్కసారి బేస్ ఇదేంటి విత్ని బట్టి, కేజీస్ని బట్టి కాస్ట్ అన్నది చేంజ్ అవుతూ ఉంటుందండి. ఎప్పుడూ ఒకలా ఉండదు డిటీడీసీ. ఒక్కొక్కసారి విత్ని బట్టి కూడా చేంజ్ చేస్తారు. డిటీడీసీ ఉండదని కాదు, ఇక్కడ మాకు పంపించే మా విలేజ్లో అలా ఉంటుందన్నమాట ఛార్జ్. ఎక్కడైనా ఒకటే రేట్ కదా అని అనుకోవచ్చు మీరు, కాదండి. విలేజ్ని బట్టి, ఏరియాని బట్టి, వాళ్ళు పంపించే బాక్సుల సైజుని బట్టి కూడా మారుతూ ఉంటుంది. ఇక్కడ నాకేమైంది అంటే రీసెంట్గా నేనైతే కొరియర్ వేస్తాను. లాస్ట్ టైం నా దగ్గర కొన్నారు, నచ్చాయి, మళ్ళీ కొన్నారు, ఆర్డర్ చేశారు, వేసేసాను.
ఒకసారి.
కొరియర్ ఛార్జ్ పే చేయండి అని స్లిప్ పెట్టి పెట్టగానే వాళ్ళు ఏమన్నారు అంటే, రాని అమ్మ పంపిస్తా అన్నారు. రాని పంపించడం కాదు, నేను పే చేయాలి అని. నీకు నమ్మకమే కదా, లాస్ట్ టైం నీ దగ్గరే కదా కొన్నారు అని మంచిగా చెప్పారండి. నేను అలాగే నిజం అనుకునే పంపించాను. బట్ ఏమైంది నాకు అంటే ఫైనల్గా నాకు కొరియర్ ఛార్జ్ అనేది మొత్తం స్కిప్ చేస్తారు. ఒకటి కాదు, రెండు కాదు, 7 kgs అయితే నేను సెండ్ చేశాను అనమాట. బట్ 7 kgsకి అంటే మినిమం ఎంత ఛార్జ్ పడుద్దో మీకు తెలుసు. అంత అమౌంట్ అయితే నేను లాస్ అయ్యానండి. ఆన్లైన్లో కొనుక్కుని మోసపోయే వాళ్ళని నేను విన్నాను, కానీ అమ్మి మోసపోయే వాళ్ళని నేను ఫస్ట్ టైం అనమాట. నేను అంత అమాయకత్వంగా ఉంటానా అని ఫూలిష్నెస్గా నా మీద నాకే ఇది వచ్చింది. నేను ఫస్ట్ డిస్పాచ్ చేసే ముందే వెయిట్ వేసుకుని, ఓకే ఇంత వెయిట్ ఉంది, ఇంత కాస్ట్ అవుద్ది అని చెప్పి మీ దగ్గర కొరియర్ ఛార్జ్ వేయించుకున్న తర్వాత మాత్రమే నేను వేయాలి కదా. నేను ఓన్లీ వీటి కాస్టే వేయిస్తాను, కొరియర్ ఛార్జ్ ఏం వేయించనండి. కొరియర్ ఛార్జ్ సపరేట్గా వెయిట్ వేయించి డిస్పాచ్ చేసి పంపే ముందే చెప్తాను. ఫైనల్గా నా సిచ్యువేషన్ అయితే ఇలా అయింది.
తీస్తున్నా.
ఇప్పుడు దీనిలో ఎందుకు చెప్పారు అని అంటే, నాకు జరిగే మంచి అంతా దీనిలో చెప్తున్నా, పాజిటివ్ని చెప్తున్నా. సో నాకు జరిగిన నెగిటివ్ని కూడా చెప్తే నాలాగా బిజినెస్ చేసుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి హెల్ప్ అవుతుంది ఒకటి. రెండోదేమో రెండోసారి నాకు ఇంకొకళ్ళు ఇలా రిపీట్ చేయకుండా ఉంటారు. యాక్చువల్గా వాళ్ళ నేము ఈ డీటెయిల్స్ ఏం చెప్పడానికి నాకు ఇష్టం లేదు. మరీ అంత చీప్ మెంటాలిటీ నాది కాదండి. డబ్బులు రాలేదు, లాస్ అయ్యానని బాధ అయితే నాకుంది, కానీ వాళ్ళని అందరిలోనూ క్రిటిసైజ్ చెయ్యాలి అన్న ఉద్దేశం నాకు ఏ మాత్రం లేదు. అందుకోసమే నేను వాళ్ళ వివరాలు ఏమీ చెప్పట్లేదండి. బట్ 1 కేజీ అంటే ఏదో మీరు కొన్న దాని మీద బెనిఫిట్ ఉంది అని అనుకోవచ్చు. 7 kgsకి ఇదేంటి పంపించాలి వేరే స్టేట్కి, దాని మీద నాకు కొరియర్ ఛార్జ్ ఎంత అవుద్దో ఒకసారి మీరు ఎక్స్పెక్ట్ చేయండి. సో ఇది ఏమాత్రం మీరు ఎవరు నెగిటివ్గా తీసుకోవద్దు. క్యాజువల్గా నాకు జరిగిన విషయాన్ని నేను చెప్తున్నానండి అంతే. దాని ద్వారా వేరే వాళ్ళకి హెల్ప్ అవుద్ది. ఈ విషయం మళ్ళీ నా కస్టమర్స్ నాకు రిపీట్ చేయకుండా ఉంటారు అని ఒక్క ఉద్దేశంతో మాత్రమే నేను మీ అందరితో షేర్ చేస్తున్నానండి. ఇది నా బాధ. నాకు ఒక్క రూపాయి పోయినా చాలా బాధగానే అనిపిస్తుంది. అందుకోసమే నేను చెప్పుకున్నానండి. మళ్ళీ ఏదో చూపించావు ఏదో చెప్పావు అని అనొద్దు. ఇదేంటి కంటెంట్ రిలేటెడ్ ఐటమే నేను చెప్పాను. Thank you for watching this video.